హలో అండి, అందరికీ హాయ్ అండి. Welcome to my channel Nakashtam naishtam vlogs అండి. ఈరోజైతే నేను మా బాబుకి మాకు చాలా ఇష్టమైన స్వీట్ అండి gulabjamun అయితే ప్రిపేర్ చేశాను. చాలా సాఫ్ట్గా yummy yummy గా కూడా ఉన్నాయండి. సో ఇదైతే నేను చిన్న స్వస్తిక్ కంపెనీ gulabjamun పౌడర్తో నేనైతే చేశానండి. మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. ఎవరైనా స్వీట్ చేయరాని వాళ్ళు ఈ స్వీట్ రెసిపీ మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా పౌడర్ని మనం ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయొద్దు. ఒకసారి పౌడర్ని మనం గిన్నెలో వేసుకున్న తర్వాత మనం చేతితో ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఉండలు ఉండలు లేకుండా జస్ట్ పౌడర్ లాగా మనం ఇలా కలుపుకోవాలి. దీనికి మనం కార్చి చల్లార్చిన పాలు మాత్రమే తీసుకోవాలండి. పాలు అనేది ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఈ gulabjamun పౌడర్ అనేది మనం కలుపుకోవాలండి. ఎక్కువ పాలు అస్సలు పట్టవండి. ఇందులో వాటర్ అనేది యూజ్ చేయొద్దు. మనకు కావలసినంతగా కలుపుకుంటూ మనం ఈ పిండి ముద్దనైతే చేసుకోవాలండి. మంచిగా చూస్తున్నారు కదా, ఇలా మెల్లిమెల్లిగా పిండి ముద్దను అనేది కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్న తర్వాత మనం చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని మళ్ళీ ఒకసారి చేతికి అంటకుండా కలిపి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా పక్కన ఉంచుకోవాలండి. నేనైతే ఒక గిన్నె బౌల్ వేసాను. దాని తర్వాత మనం ఆల్రెడీ షుగరు సిరప్ అనేది రెడీ చేసుకుంటున్నానండి. షుగర్ వేసాను, ఒక టూ కప్స్ వాటర్ అయితే వేసానండి. వాటికి సరిపడా, గులాబ్ జామున్కి సరిపడా. నేను తక్కువ క్వాంటిటీ చిన్నది చేస్తున్నాను, అందుకనే షుగర్ ఒక two one and half cup వేసి టూ కప్స్ వరకు షుగర్ అనేది వేస్తానండి. ఇది బాగా చిక్కపడాల్సిన అవసరం లేదు, పానకం రావాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మరిగితే సరిపోతుంది. ఇది చూస్తున్నారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇది చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి ఒక వేళ్ళకి చేతులకి నెయ్యి అప్లై చేసుకొని, నెయ్యి కానీ నూనె కానీ మన ఇష్టం అండి, అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలు ఇలా బాల్స్ పగుళ్ళు రాకుండా మనం చుట్టుకోవాలండి. లడ్డులా చేసుకోవాలండి ఉండల్ని. సో అస్సలు పగలొద్దండి. పగిలితే మనం నూనెలో హీట్ చేసేటప్పుడు ఫ్రై చేసేటప్పుడు కూడా పగిలిపోతాయి. సో అందుకనే పగుళ్ళు రాకుండా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం రౌండ్ రౌండ్ బాల్స్ అనేది చేసుకోవాలండి. సో మొత్తం పిండిని అలాగే చేసుకొని చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉన్నాయో. అస్సలు పగుళ్ళు అనేది రావద్దండి. బాగా హీట్ మాత్రం ఆయిల్ చేయొద్దండి. చిన్న మంట పెట్టుకొని మామూలుగా మీడియంలో హెవీ హీట్ అవ్వకుండా ఆయిల్ని ఫ్రై చే చూస్తున్నారు కదా, ఒక ఉండ వేస్తున్నాను. జస్ట్ చిన్నగా పెట్టాలండి. ఎక్కువ పెడితే పైన మొత్తము పిండి అనేది మాడిపోతుంది, లోపటంతా పిండి పిండిగా ఉంటుంది. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం చేసుకున్న ఉండల్ని ఇలా ఆయిల్లో అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీదనే మంచిగా లోపటి వరకే కుక్ అవుతుంది. సో అందుకని మంట చిన్నగా పెట్టి ఇలా మనం ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకొని మనం ఆల్రెడీ సిరప్ అయింది కదా అండి, ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులో వేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచొద్దండి, మాడిపోతాయి. మనం ఇలా కలుపుతూ ఉండాలండి. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుందండి ఈ స్వీట్ రెసిపీ అనేది. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, చాలా చాలా బాగుంటుంది టేస్టీగా. సో ఇప్పుడు నేను ఆయిల్లో వెళ్ళి తీసి ఈ షుగర్ సిరప్లో నేను వేస్తున్నానండి. ఒక వన్ అవర్ కానీ ఒక టూ అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు, లేదా రూమ్ టెంపరేచర్లో కూడా పెట్టొచ్చండి. చాలా ఇలా ఉబ్బుతాయండి మంచిగా, చాలా బాగుంటుంది టేస్టీగా యమ్మీగా. తర్వాత చాలా చాలా బాగుంటుంది. ఇంకా మిగతావి కూడా మనం అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇంకా షుగర్ సిరప్లో వేసేయడమే అండి. అస్సలు వాటర్ అనేది వేడి చే అస్సలు వేయకూడదండి. పగుళ్ళు రాకుండా మనం ఉండలు చుట్టుకోవాలండి. మెయిన్ అదే, పగుళ్ళు వచ్చినప్పుడు ఉండలు చుట్టుకుంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మొత్తం పగిలిపోతాయి. సో అందుకని పగుళ్ళు రాకుండా మనం ఉండలు చుట్టుకోవాలి. ఎక్కువ టైం కూడా తీసుకోదండి, జస్ట్ ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. స్వీట్ రెసిపీ చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ప్లీజ్ అండి, నచ్చితే లైక్, subscribe.